U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Hi guys, నమస్తే and welcome to Hit T V. నేను మీ యాంకర్ రీనా. సో ప్రెసెంట్ మనం శ్రీ సరోజిని మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ దగ్గర ఉన్నాం, వనపర్తి డిస్ట్రిక్ట్ పెబ్బేరు దగ్గర. సో మనతో జాయిన్ అవుతున్నారు dr bharat kumar రెడ్డి గారు, డిఎన్బి orthopedic surgeon. డాక్టర్ గారు నమస్కారం.
నమస్కారం అండి.
డాక్టర్ భరత్ గారు, ఎప్పుడైనా వర్కౌట్స్ చేసేటప్పుడు లేదా బయట గేమ్స్ ఆడేటప్పుడు కొన్ని తెలియకుండా బోన్స్ విరిగిపోతున్నాయి అని కూడా మనకు తెలియదు. కాస్త పెయిన్ ఉండొచ్చు, అది ఆ బోన్ fracture అయ్యింది అని మనకు తెలియదు.
ఎస్ ఎస్
సో బ్రో బోన్ అనేది ఫ్రాక్చర్ అయ్యింది అని మనం ఎలా తెలుసుకోవాలంటారు?
మీరు మాట్లాడేది stress fractures, if I'm not wrong.
Okay
Young పేషెంట్స్లో జరిగిన ఫ్రాక్చర్స్కి వాళ్ళకి పెయిన్ ఉంటుంది definitely.
okay
After sixty plus age గ్రూప్లో జరిగే ఇటువంటి ఫ్రాక్చర్స్కి పెయిన్ ఇమీడియట్గా తెలియదు. మైల్డ్ పెయిన్, లాగింగ్ పెయిన్, ఒక లాగర్ నొప్పి వస్తూ ఉంటుంది, లోపల ఫ్రాక్చర్ అయి ఉంటుంది, కానీ స్లో పెయిన్ ఉంటుంది వాళ్ళతో. ఎందుకు అంటే వాళ్ళు ఆస్టియోపోరోటిక్ ఉంటాయి బోన్స్. ఎప్పుడైతే బోన్స్ osteoporosis అంటే మెత్తగా అయిపోవడం, బొక్కలు సాంద్రత తగ్గిపోవడం.
so this will happen after sixty or fifty, ఎప్పుడైనా జరగచ్చా?
And depends upon your life style. So sixty జనరల్గా ఏంటంటే ఆఫ్టర్ సిక్స్టీ అయితే ఓవరాల్గా ratio of the patients will have that osteoporosis. So ఆ osteoporosis వచ్చిన వాళ్ళకి విరిగినప్పుడు పెయిన్ తక్కువ ఉంటుంది డెఫినెట్లీ. అదే యంగ్ పేషెంట్స్కి విరిగితే మాత్రం డెఫినెట్గా చాలా పెయిన్ ఉంటుంది, ఎందుకంటే స్ట్రాంగ్ బోన్ ఉంటుంది. అది విరిగినప్పుడు మాత్రం పెయిన్ సెన్సర్స్ చాలా ఘోరంగా ఉంటాయి. నేను షాదాన్ మెడికల్ కాలేజ్లో నా పీజీ జరిగింది. అక్కడ పక్కనే మాకు మిలిటరీ కంటోన్మెంట్ ఏరియా ఉంటుంది.
ఎస్, అటువైపు ఉన్నాయి.
Yes, so అక్కడ మిలిటరీ ట్రైనింగ్ సెలెక్షన్స్ జరిగేవి.
Yeah yeah yeah
మిలిటరీ సెలెక్షన్స్ జరిగినప్పుడు చాలామంది పేషెంట్స్ నా దగ్గరకు వచ్చేవాళ్ళు ఫ్రాక్చర్స్ చేసుకొని. టిబియా బోన్ ఇరిగిపోయి వచ్చిన పేషెంట్స్ చాలామంది ఉన్నారు. కాకపోతే వాళ్ళంతా నార్త్ ఇండియా నుంచి వచ్చేవాళ్ళు కాబట్టి వాళ్ళు ఫస్ట్ ఎయిడ్ చేసి మళ్ళీ వాళ్ళు ట్రైన్లో వెళ్ళిపోయి అక్కడ ట్రీట్మెంట్ తీసుకున్నారు. These are called stress fractures. మీరు మాట్లాడిన టాపిక్ స్ట్రెస్ ఫ్రాక్చర్స్. ఇంకో ఫ్రాక్చర్స్ కూడా ఉంటాయి. Contact sports like football, kabaddi, rugby, ఇటువంటి గేమ్స్ ఆడినప్పుడు ఏంటంటే కాంటాక్ట్ అవుతాం, చాలా స్పీడ్లో కాంటాక్ట్ అవుతాం.
ఓ
ఆ టైంలో ఏంటంటే గట్టిగా తగిలినప్పుడు సేమ్ యాక్సిడెంట్ ఎలా అవుతుందో అలా ఖచ్చితంగా బోన్స్ విరిగే ఛాన్సెస్ ఉంటాయి. సో వాళ్ళు చాలా స్ట్రాంగ్ ఉంటారు, స్టిల్ కొన్నిసార్లు ఎక్కువ స్ట్రెస్ అయినప్పుడు బోన్స్ విరిగిపోతాయి. బోన్స్ ఎప్పుడైనా సరే ఈ వెయిట్ని తీసుకోగలుగుతాయి కానీ ఈ వెయిట్ని తీసుకోలేవు. అంటే ట్విస్ట్ చేసినప్పుడు పడే వెయిట్ని తీసుకోలేవు. కాలుని తిప్పి దాని మీద బరువు వేస్తే బోన్ వెయిట్ తీసుకోలేదు. దాన్ని స్ట్రైట్గా పెట్టి ఎంత బరువు వేసినా కూడా దాని కెపాసిటీ వరకు తీసుకుంటుంది. సో ఈ గేమ్స్ ఆడేవాళ్ళు, స్పోర్ట్స్ ఆడేవాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
నాకు ఏదో సమ్ రోడ్డు మీద నుంచి బండి మీద నుంచి పడినప్పుడు నీకి గాయమైంది. అది one week or two weeks అయినా తగ్గలేదు సార్. సో నేను మామూలు పడిపోవడమే కదా అనుకుని చెప్పి నేను ఏదో వైద్యం వాడుతూ ఉన్నా, టాబ్లెట్స్ వాడుతూ ఉన్నా, నాకు అది తగ్గలేదు. సో నాకు అది అక్కడ బోన్ ఫ్రాక్చర్ అయ్యింది అంటే దానికి కారణం ఆ వాపు తగ్గకపోవడమేనా, లేదా ఇతర ఇతర కారణాలు ఉండొచ్చా? అక్కడ ఫ్రాక్చర్ అయింది కాబట్టి నాకు తగ్గట్లేదు అంటారా?
అదే మేడం నేను చెప్తున్నా. ఇప్పుడు సీనియర్ సిటిజన్స్ అనుకోండి, బోన్ మెత్తగా ఉంటుంది కాబట్టి పెద్దగా నొప్పి ఉండదు. కానీ డెఫినెట్గా కలర్ చేంజ్ అవ్వడం, ఇండ్యురేషన్, మీరు చెప్పింది ట్రామాలో, స్ట్రెస్లో ఇరిగితే ఏం కాదు.
ఓకే.
ట్రామా కింద పడి దెబ్బ తగిలితే మాత్రం ఖచ్చితంగా పెయిన్ ఉంటుంది ఎవరికైనా సరే. అయితే నార్మల్గా ఎవరికైనా స్ప్రెయిన్ అయినా కూడా పెయిన్ ఉంటుంది. స్ట్రెయిన్ అయినా కూడా, అంటే స్ప్రెయిన్ స్ట్రెయిన్ అనేవి ఏంటంటే మజిల్స్ టెండాన్స్ టేర్ అవ్వడం అనమాట, బోన్స్ కాదు. బోన్స్కి కంట్యూజన్ ఇంజురీస్ అవుతాయి. సో స్ప్రెయిన్ స్ట్రెయిన్ అవుతూ ఉంటాయి సమ్టైమ్స్.
సో ఆ టైంలో మనకి ఎట్లా ఉంటుంది? మనం నడవగలమా, లేదంటే ఇంకా ఇతర ఇతర యాక్టివిటీస్ చేయగలమా?
చాలా మంది నా దగ్గరకు వస్తారు మేడం. నేను అడుగుతాను, మీకు కాళ్ళు ఇక్కడ ఫ్రాక్చర్ అయింది అని చెప్తాను. అంటే ఫ్రాక్చర్ అయితే నడవలేం కదా సార్ అని అంటారు. సో అదేంటి అంటే all bones are not useful for walking.
Okay,
Sometimes they అవి లేకపోయినా మిగతా బోన్స్తో నడవచ్చు.
మనం పని చేసుకోవచ్చు.
అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఫీమర్ ఫ్రాక్చర్ కంప్లీట్గా అయిందనుకోండి, మీరు నడవలేరు. షాఫ్ట్లో ఇరిగిపోతే, టిబియాలో షాఫ్ట్లో ఇరిగిపోతే మీరు నడవలేరు, అంటే బోన్ యొక్క మధ్య భాగంలో ఇరిగిపోతే. ఈ ఫుట్లో ఇరిగినాయి అనుకోండి, మీరు నడవగలుగుతారు. ఎందుకంటే ఈ వెయిట్ బేరింగ్ అంతా ఇక్కడ వరకే వచ్చేస్తుంది కాబట్టి. అదే ఇక్కడ జాయింట్స్లో ఇరిగిపోయినాయి అనుకోండి, స్టిల్ you can walk. ఈ జాయింట్స్లో ఇరిగిపోయినాయి అనుకోండి, you can still walk. But when there is a fracture in the shafts, అంటే కాంటాక్ట్, కంప్లీట్ కాంటాక్ట్ లెంత్లో బ్రేక్ అయితే మాత్రం నడవడం కష్టం.
సో ఈ మధ్య భాగాల్లో విరిగిపోయిన తర్వాత ఎన్నాళ్ళు అవి మనకు సహకరిస్తాయంటారు మన రెగ్యులర్ యాక్టివిటీస్ కి? సో ఎన్నాళ్ళైనా అమ్మా నీకు ఇది ఫ్రాక్చర్ అయ్యింది, నువ్వు అర్జెంటుగా హాస్పిటల్కి వెళ్ళాలి అని ఎన్ని డేస్ తర్వాత అట్లా తెలుస్తుంది అంటారు? ఎన్ని డేస్ పర్టికులర్ డే ఉంటుందా, లేదా వెంటనే మనం హాస్పిటల్లో చూయించుకోవాలంటారా?
అంటే there are kinds of fractures, again this a different topic now.
ఓ
కంప్లీట్గా విరిగిపోయిన ఫ్రాక్చర్ ఇమీడియట్గా వెళ్ళాల్సిందే డాక్టర్ దగ్గరికి, there will be no option. Simple hair line injuries, hair line fractures అంటాము, కంట్యూజన్ ఇంజురీస్ అంటాము. సో అలాంటివి ఏమన్నా జరిగినప్పుడు there is a chance patient can still walk with pain and that fracture will be progressing itself. దానంతా అది ఇంకా ప్రోగ్రెస్ అవుతూ కంప్లీట్గా బ్రేక్ అవ్వడానికి ప్రోగ్రెషన్ జరుగుతూ ఉంటుంది. సో ఇన్ కేస్ ఇన్ టైంలో కనుక మీరు వెళ్ళగలిగితే, depends upon your fracture, doctor can suggest your surgery or a conservative management. Both will help you in healing fast. In case మీరు లేట్గా వెళ్ళారనుకోండి, ఫ్రాక్చర్ అయిపోయినాక ఇక obviously it will take time.
కొన్ని ఫ్యూ పాయింట్స్ చెప్పండి, లైక్ ఇది ఫ్రాక్చర్ అని తెలియాలి అంటే, like you can't walk, you swelling వస్తుంది, ఇన్ని డేస్ తగ్గదు, మీరు ఎంత మెడిసిన్ వేసినా ఇట్లా తగ్గదు. Few tips that yes it is a fracture అని. అంటే లైక్ ఇప్పుడు చూసే జనాలకి ఏంటంటే లైక్ అవును నాకు ఇట్లాగే ఉంది కదా అయితే వెళ్ళాలి అనిపించేలా ఉండాలి.
ఫ్రాక్చర్స్ అంటే it's very usual actual. మీకు ఆల్రెడీ బోన్ పక్కకి జరిగిపోతుంది కంప్లీట్గా ఫ్రాక్చర్ అయినప్పుడు.
తెలిసిపోతుంది. కొన్ని తెలియనివి కొన్ని, ఇది నా హెయిర్ లైన్ హెయిర్ లైన్ ఏదో సంథింగ్ అన్నారు కదా.
ఎస్, అదే హెయిర్ లైన్ ఫ్రాక్చర్స్ అంటాం. అంటే ఒక దగ్గర చిన్న క్రాక్ లాగా వచ్చేస్తుంది, అది ఇంకెక్కడ జరగదు. ఇంకోసారి ఏమైతే అంటే మొత్తం విరిగిపోతుంది, కానీ అది అట్లే ఇంపాక్ట్ అయి ఉంటుంది అనమాట. దాని ప్లేస్లో అవి ఉండిపోతాయి అట్లే విరిగినా కూడా. సో పెయిన్ చాలా ఉంటుంది, డెఫినెట్గా పెయిన్ ఉంటుంది. ఫ్రాక్చర్ అయిన దగ్గర స్వెల్లింగ్ ఉంటుంది, ముట్టుకుంటే టెండర్నెస్ ఉంటుంది, అలా అవుతున్నప్పుడల్లా పెయిన్ ఉంటుంది వాళ్ళకి బాగా. మొబిలిటీ చేసినప్పుడు పెయిన్ ఉంటుంది. రెస్టింగ్లో చాలా మటుకు ఫ్రాక్చర్స్కి పెయిన్ ఉండదు అటువంటి ఫ్రాక్చర్స్కి. But when you start mobilizing them, they definitely ache you.
Okay, so ఈ సిమ్టమ్స్ ఉంటే కనుక కంపల్సరీ మనం
అండ్ క్రానిక్గా ఉంటుంది, అట్లీస్ట్ టెన్ డేస్ దాకా కొందరికి ఉంటుంది.
Okay
There are some people who are pain sensitive, అంటే వాళ్ళకి పెయిన్ కొద్దిగా తగిలినా బాగా పెయిన్ వస్తుంది. కొందరు పెయిన్ రెసిస్టెంట్ ఉంటారు, ఫ్రాక్చర్ అయినా కూడా నాకేం కాలేరా అనుకుంటా లేచి నడవడానికి ట్రై చేస్తారు. యా, సో అటువంటి వాళ్ళకైతే చాలా టైం పడుతుంది ఐడెంటిఫై చేయడానికి.
యా
బట్ పెయిన్ సెన్సిటివ్ ఉన్న వాళ్ళకి ఇమీడియట్గా ఐడెంటిఫై చేయొచ్చు, that's an option.
So ఎంత పెయిన్ ఉన్నా ఒక టూ త్రీ డేస్ తగ్గకపోతే మనం వెళ్ళి ఎక్స్రే తీయించుకోవడము, దాని త్రూ మెడిసిన్ తీసుకోవడము.
Yes, నా దగ్గరకు వచ్చే పేషెంట్స్ అలాగే ఉంటారు. మోస్ట్లీ విలేజెస్లో ఫామ్ వర్క్స్ దగ్గర, ట్రాక్టర్స్ దగ్గర, లేబర్ వర్క్స్ దగ్గర కానీ దెబ్బలు తగిలించుకుంటారు పాపం, ఫ్రాక్చర్స్ అవుతాయి. సో ఇమీడియట్గా ఏ చిన్న దెబ్బనే అనుకుని వాళ్ళు పాపం లోకల్ డాక్టర్స్తో ట్రీట్మెంట్ తీసుకుంటారు. కొన్నిసార్లు వాళ్ళు పెద్ద డాక్టర్ దగ్గరికి వెళ్దాం అనుకున్నా కూడా లోకల్ డాక్టర్స్ కూడా కొన్నిసార్లు వాళ్ళకి నాలెడ్జ్ లేకపోవడం వల్ల ఏ చిన్నదేలే అని వాళ్ళు మందులు ఇచ్చేయడం, ఆ మిస్కన్సెప్షన్ జరిగిపోయి నా దగ్గరికి లేట్గా రావడం. వచ్చినాక నేను ఆల్రెడీ వన్ వీక్ నుంచి మెడిసిన్స్ వాడుతున్నారంటే నేను డెఫినెట్గా ఎక్స్రేకి వెళ్తాను. ఎక్స్రేలో ఐడెంటిఫై అయిన కేసెస్ చాలా ఉన్నాయి అలా, అంటే లేట్గా వీక్ టెన్ డేస్ తర్వాత. ఇమీడియట్గా ఈ మధ్యకాలంలో మెడిసిన్స్ మన ఇండియాలో ఒక అడ్వాంటేజ్ ఏంటంటే madam, doctors are door step దగ్గర available. So it's very advantage to India.
so అందుకే First time మీరు తీసుకున్నారు ఈ టాపిక్. ఇదివరకు కూడా ఉండేవి కానీ we didn't find out, they didn't find out.
Yes, they didn't find out. Yeah, మన దగ్గర రాకపోతే మనం రిజిస్టర్ చేయలేం కదా మేడం, that's
Correct. ఈ కాలంలో ప్రతిదీ మనం మీరు అన్నట్టు డోర్కి వచ్చేసింది కాబట్టి.
రిజిస్టర్ అవుతున్నాయి. Yes,
Right,
so Indian patients are very lucky.
yes, that was amazing అండి.
డాక్టర్స్ యొక్క హెల్ప్ చాలా ఉంది ఇండియన్స్కి.
ఎస్, ఏదైనా చిన్నదైనా ఇట్టే పసిగట్టి దానికి తగ్గ ట్రీట్మెంట్ అందిస్తున్నారు. రైట్. అంటే ఇక్కడ నేను చెప్పాల్సింది
బేసిక్గా అదొకటే కాదు మేడం, అబ్రాడ్లో డాక్టర్ని మనలాగా ఎవరు చూడరు. వైద్యో నారాయణ హరి అని మననే అంటారు, ఇండియాలోనే అంటారు. మనకు చిన్నప్పటి నుంచి డాక్టర్ అంటేనే సర్వీస్ సర్వీస్ అనే పెంచుతారు డాక్టర్లు అందరినీ. కమర్షియల్ ఆస్పెక్ట్ అనేది ఎక్కడ నేర్పారు డాక్టర్స్కి. So Indians doctors are like really I appreciate them. ఈ ఫెసిలిటీస్తో ఈ అంటే ఈ ఉన్న దాంతో వాళ్ళు అంత హెల్త్ సర్వీస్ చేస్తున్నారు. టైం, ఇండియాలో టైం అనేది ఉండదు మేడం డాక్టర్స్కి.
అంటే మీతో కూర్చొని మాట్లాడాలంటే చాలా మాట్లాడాలి కానీ, ఎందుకంటే ఈ టైం మేనేజ్మెంట్ అంటే ఓ పక్కన పేషెంట్స్, కాల్స్, హెక్టిక్ స్కెడ్యూల్, ఓ పక్కన ఫ్యామిలీ, పిల్లలు. That was amazing అండి, నిజంగా బ్యూటిఫుల్ సర్వీస్. అందుకని ముందే అన్నాను, ఇవన్నీ పక్కన పెట్టి పేషెంట్ కోసం.
Speci specifically Indian doctors, specifically Indian doctors, because పేషెంట్స్కి ఖచ్చితంగా consultant should be available at any time.
Yeah yeah twenty four by seven on service as a police and doctor ఏదైనా ఇంకా. Right sir. And ఇంతక ఇంతకు ముందు మీరు అన్నారు, ఇట్లా పనులకు వెళ్ళే వాళ్ళు చాలా మంది చిన్న దెబ్బే కదా నాటు వైద్యానికి వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు. కొన్ని ఆయిల్స్ తీసుకొచ్చి ఏదో ఒకలే చేసుకుందాము, అప్పటికప్పుడు తగ్గిపోతుందిగా అనుకుని దాన్ని చాలా రోజుల వరకు నెగ్లెక్ట్ చేస్తూ ఉన్న వాళ్ళు చాలా మంది ఉంటారు. సో నెగ్లెక్ట్ చేయడం పక్కన పెడితే ఇట్లాంటి నాటు వైద్యం తీసుకోవడం మంచిదా కాదా?
డెఫినెట్గా it's not a good idea for all kinds of patients. For example madam, I will tell you, road road పైన వెళ్తున్నప్పుడు చాలా కుక్కలు ఇవన్నీ యాక్సిడెంట్ అవుతూ ఉంటాయి. సో వాటికి ఎవరు ట్రీట్మెంట్ చేస్తారు? ఒక త్రీ వీక్స్ అది ఒంటి కాలుతో ఎగిరే నడుస్తూ ఉంటుంది, మూడు కాళ్ళతో. ఫోర్త్ వీక్ మళ్ళీ అదే కుక్క నాలుగు కాళ్ళు పెట్టి నడుస్తూ ఉంటుంది. అంటే ఇరిగిపోయిన బొక్క అతికిపోతుంది దానికి. దానికి ఎవరు ట్రీట్మెంట్ చేయాల్సిన అవసరం లేదు. ఆ కాళ్ళని కదిలేకుండా ఉంటే చాలు, దాని మీద వెయిట్ వేయకుండా ఉంటే చాలు. కామన్ సెన్స్ దానికి ఉంది, మనకు లేదు. జంతువులకు ఉంది. అరే కాళ్ళు ఇరిగింది, దీన్ని బరువేయద్దు అని మిగతా మూడు కాళ్ళు వాడుకుంటాం, రెస్ట్ మోడ్లో వస్తుంది.
రెస్ట్ మోడ్ లో ఉంచుతుంది కొన్ని రోజులు.
కానీ మనం కాదు, అట్లా కాదు. కింద పడ్డా కూడా మనకు రేపు ట్రాక్టర్ రేపు ఒక్కరోజు వెళ్ళకపోతే నేను ఈఎంఐ ఎట్లా కట్టాలి, మన టెన్షన్స్ మనకు ఉంటాయి, దానికి ఆ టెన్షన్స్ ఉండవు పాపం. సో బోన్స్ అనేవి అతికిపోతూ ఉంటాయి, పెద్ద అదేం కాదు. ఈ నాటుకట్లో వాళ్ళకు అప్పట్లో వాళ్ళు కూడా హెల్ప్ చేస్తారు. ఇదే బోన్స్ అనేది దగ్గర కట్టేసి టై చేయడం, వాటి మీద పసుపు రుద్దడం, రుద్దేసి టై చేయడం, పెట్టేస్తారు, బొక్క అతికిపోతుంది. I mean joint bones heal అయిపోతాయి. కానీ అవి కరెక్ట్గా హీల్ అవుతాయా? That is that is where science comes in. So మీకు ఫ్రాక్చర్ ఇలా ఉన్న ఫ్రాక్చర్ బోన్ ఇరిగి ఇలా జరిగిపోయింది. సో నాటుకట్ల వైద్యం వాడు ఇలా ఇలా ఉన్నది ఇలాగే కట్టేస్తాడు. ఇది ఇట్లా కూడా అతికిపోతుంది, ఇట్లా కూడా నడవచ్చు మనిషి.
ఓ
ఎస్, కానీ మీకు షార్టనింగ్ ఉంటుంది, యాంగులేషన్ సపోజ్ ఇట్లా ఉందనుకోండి, ఇట్లా కూడా అతికిపోతుంది బోన్. ఇప్పుడు ఇట్లా ఉండాల్సింది ఇట్లా తిరిగి అతుకుంది అనుకో, మీ ఫుట్ ఇట్లా ఉండాలి, ఇట్లా తిరిగి అతుకుంది అనుకోండి, ఇట్లా మీరు ఎలా నడుస్తారు? There the science comes. మేము ఎక్స్రేలు తీసి ఆ ఫ్రాక్చర్స్ని ఎండ్ టు ఎండ్ కూర్చోబెట్టి సర్జరీ చేస్తాం. So that your length maximum, your angulation correction, your rotation corrections అనేవి డాక్టర్స్ చేయగలుగుతారు, వీళ్ళు చేయలేరు.
ఓ
సో ఫ్రాక్చర్స్ డెఫినెట్గా డాక్టర్స్ ట్రీట్ చేయాలి. ఈ చిన్న చిన్న స్ప్రెయిన్స్, దెబ్బలు తగిలినప్పుడు massage therapy is like you know when you rub something else, their blood flow increases, toxins go away, pain go away.
that's okay అంటారు. ఆయిల్, సమ్ ఆయిల్స్ యూస్ చేయడం.
ఎక్కువగా ఈ జెండు balm
ఇదంతా tissue therapy everyone can do.
Sir, నాకు డౌట్, ఏ నొప్పి వచ్చినా జెండు బామ్ అంటాం కదా, ఆ జెండు బామ్తో ఉపయోగాలు ఉంటాయంటారా?
నాతో జెండు బామ్ వల్ల పాపం కొన్ని లక్షలు ఖర్చు పెట్టుకున్న పేషెంట్స్ ఉన్నారు నా దగ్గర.
ఓ my God.
కాలు నొప్పి ఉందని కాలు మొత్తం రుద్దుకొని వస్తే నెక్స్ట్ డే బొబ్బలు వచ్చి సెల్యులైటిస్ అయ్యి వచ్చిన పేషెంట్ చాలా మంది, లెక్కలేని మంది ఉన్నారు నా దగ్గర, జస్ట్ జెండు బామ్ వల్ల.
ఎంత పని చేసింది సార్?
అది చాలా డేంజర్. సో జెండు బామ్ అనేది నెత్తి నొప్పి కోసమే ఇంట్రడ్యూస్ చేశారు. దానికి లైట్గా ఇట్లా రుద్దుకొని ఇలా ఇలా అలా అనుకోండి, అంతేగాని మొత్తం వేసి రుద్దేశారు అది very irritant, powerful irritant. Skin rashes, cellulitis వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉన్నాయి.
That was amazing tip అండి.
Yeah.
మాలాంటి వాళ్ళకి చాలా మందికి యూజ్ అవుతుంది.
చాలా మంది ఉన్నారు madam, real literally there are many clients.
నడుము నొప్పి దగ్గర నుంచి ఏ బయటకు వచ్చే నొప్పుడు కల్లా జెండు బామే.
అది మన ఫ్యామిలీలో ఒక మెంబర్ అయిపోయింది Zandu balm.
Shri Sarojini multi speciality hospital ఇంకా ఎన్నో సర్జరీస్ చేయాలని మా hit TV through మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. Once again thank you sir, thank you so much.
Thank you thank you.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.